Praise the Lord. ఈరోజు వాగ్దాన సందేశం గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదో వచనం. కొంచెమైనను, a little amount. Praise the Lord. దేవుని బిడ్డలారా, గలతీ సంఘం ప్రాముఖ్యమైనది, ప్రాచీనమైనది. అపోస్తుల నడిపింపులో ఉన్న సంఘము గలతీ సంఘం. క్రీస్తు రక్తము ద్వారా విమోచన, విడుదల, మనకు విశ్వాసము. ప్రభువైన యేసయ్యను మెస్సయ్యగా, దేవుడుగా మన లోకానికి వచ్చాడు కనుక దేవుని బిడ్డలారా, ప్రభువును కనపరచాలి. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనం, దాస్యం అనే కాడు కింద చిక్కుకొనకూడదు. మత్తయి సువార్త పని పదిహేనో అధ్యాయం పన్నెండు వచనం, నీ శిష్యులు చేతులు కడగక తింటున్నారేమిటి అని అడిగారు. చిన్న విషయమే శాపగ్రస్తంగా మారుస్తుంది. నీ జీవితంలో అది చిన్నదే కావచ్చు. గలతీయులకు రాసిన పత్రిక ఐదు పన్ ఒకటి నుండి తొమ్మిది, శరీర కార్యములు స్పష్టమైనవి. ఇటు వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకోరు. మొదటి కొరింథీ ఐదో అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది వచనం, పులిసిన పిండి ముద్దంతా పిలుసు పులుసు చేయును. పులిసిన స్థితి శరీర కార్యాలు తీసివేయండి. చిన్న పులిసిన స్థితి సాతానును సింహాసనముగా మారుతుంది. కనుక చిన్న విషయాలలో నమ్మకముగా ఉండండి. కొంచెంలో నమ్మకం అన్నిటి మీద అధికారం ఇస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించను గాక ఆమేన్. ప్రార్థన. ప్రభు, ఈ మాటను దీవించి ఆశ్రయించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three eight one. దేవుని బిడ్డలారా, ఈ నెల పంతొమ్మిదవ నవంబర్ పంతొమ్మిది మంగళవారం ఉదయం పది గంటల ధర్మారం చర్చిలో పాస్టర్స్ కాన్ఫరెన్స్ ఉద్యోగ సభ ఏర్పాటు చేస్తున్నాం. పాస్టర్లకు ఛార్జీలు, అందరికి భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. రండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. ప్రభు మీ కుటుంబాల మీద దీవించను గాక. ఆమేన్. Praise the Lord. God bless you.